సాంబశివారెడ్డి తెలుగు భజన్ ఛానల్లో నేడు కథానాయకుడు చిత్రములో ముత్యాల జల్లు కురిసే అనే పాట బాణీలో కళ్యాణ వెంకటేశ అనే పాట మీకోసం ఈరోజు. రచన అఖుముఖి కృష్ణంరాజు గారు, Vice President, Seven Hills Hospital, Mumbai.
కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. కురులు ఇచ్చే భక్తులకైతే దర్శనమిస్తావయ్యా, కురులు ఇచ్చే భక్తులకైతే దర్శనమిస్తావయ్యా. తిరులు తెచ్చే కలిమిలైతే, చిరులు తెచ్చే కలిమిలైతే ముంగిటకొస్తావయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. పూలమాలలు ఇచ్చే వారికి మోము చూపయ్యా, పూలమాలలు ఇచ్చేవారికి మోము చూపవయ్యా. తులసి మాలలు వేసే దాసునికి, తులసి మాలలు వేసే దాసునికి దరికి వస్తావయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ వెంకన్న, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. మెట్టులెక్కి కొండకు వస్తే ఎక్కడున్నావయ్యా, మెట్టులెక్కి కొండకు వస్తే ఎక్కడున్నావయ్యా. అలసి సొలసి నీ దరికొస్తే, అలసి సొలసి నీ దరికొస్తే కనగరావేమయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. పదము పదము కలిపి రాజు పాట వ్రాసాడయ్యా. పదము పదము కలిపి రాజు పాట వ్రాసాడయ్యా. భక్తులతోనూ ఎస్ఎస్ రెడ్డి, భక్తులతోనూ విఎస్ఎస్ రెడ్డి భజనలు చేసేనయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ వెంకన్న కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. ముద్దుల కృష్ణ మోహన కృష్ణ హరి హరిలో రంగ హరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.